Star9 TS కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలో మాసబ్ చెరువు, ఇబ్రహీంపట్నం పెద్ద చెరువు, పోచారం, ఉప్పరగూడ చెరువుల్లో పలు అక్రమ నిర్మాణాలను సోమవారం హైడ్రా బృందం పరిశీలించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జీహెచ్ఎంసీ పరిధిలో మాత్రమే ఇప్పటి వరకు పనిచేసిన హైడ్రా సంస్థ హైడ్రా ఏర్పడిన నాటి నుండి జీహెచ్ఎంసీ వెలుపల పరిశీలించిన మొదటి ప్రాంతం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కావడంతో బఫర్ జోన్, ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిలో గుబులు మొదలైంది.
కలెక్టర్ గారు రాశారు, ఇది ఎఫ్టీఎల్ అని తీసేయండి అని. నేను క్లియర్గా అన్ని రాసాను. ఇవన్నీ ఇది ఎఫ్టీఆర్ ఎఫ్ఐఆర్ అయింది, ఫిల్లింగ్ అయింది ఇక్కడ. దీన్ని ఎఫ్టీఎల్ లేదని చెప్పడానికి లేదు. ఆల్రెడీ ఎఫ్టీఎల్ ఉన్నారు వీళ్ళని మేము ఇచ్చాము సార్. డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాము.
కేసు డిస్మిస్ చేశారు,
కేసు డిస్మిస్ అయిపోయింది.
మన ఫేవరే ఉంది ఇప్పుడు.
మన ఫేవర్ ఉంది. మనం ఒకటి ఏంటంటే మట్టి తీయలేకపోయినాం సార్.
మరి చేసిన దానికి ఏం జనరల్ ఏం ప్రొసీజర్ ఏం చేస్తారు? ఇరిగేషన్ వాళ్ళు
వాళ్ళే తీయాలి సార్, కానీ వాళ్ళు తీస్తలేరు కదా. ఇరిగేషన్ ఏమని సార్, మీరు చూస్తున్నారు కదా. ఎఫ్ఐఆర్ మేము ఆ డిస్మాంట్లింగ్ అంటే కాంపౌండ్ వాళ్ళు తీపించాము,
ఎఫ్ఐఆర్ చేశారు, ఏం చేస్తారు ఎఫ్ఐఆర్ చేసి?
కాంపౌండ్ వాళ్ళు తీపిచ్చేసాం సార్.
బేస్మెంట్ తీసాము అని మట్టి తీయలేకపోతున్నాము.
అక్కడ స్ట్రక్చర్ ఉంటే తీపిచ్చినాం సార్, కొత్త తీపిచ్చినాం.
అచ్చా, ఈ డంపింగే పెద్ద ఇష్యూ
మట్టి తీయాలని
ఇది హెల్ప్ ఆఫ్ రెవెన్యూ మున్సిపల్ కదా సార్, మాకు అంత
అయిపోయింది. ఇంత డంపింగ్ ఓవర్ చేస్తారా? మనం చేస్తామని చెప్పండి ఒకసారి.
చేస్తారు వాళ్ళు.
చాలా లోపల ఫంక్షన్, పెద్ద ఫంక్షన్ లోపల అది లేదంటున్నారు వీళ్ళు. ఎఫ్టీఎల్ ఒక వాల్ ఒకటి మాత్రం వస్తుంది అంటున్నారు
బఫర్
బఫర్లో ఉంది,
బఫర్లో, అది కూడా వాల్ వస్తుంది అన్నారు కదా. తర్వాత ఒకటి
బఫర్లో ఉంది.
బఫర్లో ఉంది సార్. చూపిస్తాం పదండి, పాయింట్స్ చూపిస్తాం.
పాయింట్స్ చూపిస్తాం సార్.
మనం కాదు, వాళ్ళు చెప్పే టెక్నాలజీ మనం
రండి చూపిస్తాము. పాయింట్స్ మా దగ్గర ఉన్నాయి కదా, మీరు చూసినదే మేము చూసినదే పాయింట్స్.
అట్లా కాదు ఉందని అనిపిస్తుంది.
అదే సార్ వెళ్దాము.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఫంక్షన్ రావట్లేదు అంటాడు. జనరల్ కామన్ సెన్స్ కదా. ఇప్పుడు మేము కన్వెన్షన్ పోయినప్పుడు కూడా అంతే అన్నాడు, మరి ఎఫ్టీఎల్ రాదని. బట్ ఎఫ్టీఎల్నే ఉంది అది.
అందుకే సార్ అందరం ఉన్నాం క్లియర్ అయిపోతుంది.
సార్ ఇప్పుడు బఫర్లో ఉందండి మేడం వాళ్ళు చెప్తారు మనం మరి వాడి తొవ్వేడికి ఎంత ఉండొచ్చు సార్, జర్లకి ఉండొచ్చు. మనం ఏది మిస్ అవుతున్నాం అర్థమవుతలేదు సార్. మీరు బఫర్లో కట్టారు కరెక్టే, మనకి రోడ్ ఎడికి ఎంత ఉండొచ్చు?
పాత దానికి ఉందా, దానికి మనం పెట్టేసుకుందాం, కట్ చేసేసుకుందాం అంతే కదా.
రిమూవ్ చేసేద్దాం సార్ అంతే.
మన ఎఫ్టీఎల్లో పాత ఉంటే పాత క్లియర్ చేసేద్దాం.
ఆ బిల్డింగ్స్ ఉన్నాయి, పాత బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి దాని వెంబడే
వాటిని బేస్ చేసుకొని 8 ఇల్లు అయినాయి సార్ ఆడ.
మళ్ళీ
హౌసెస్ ఉన్నాయి, వాటి ఆనుకొని
అదే 8 ఇల్లు 10 ఇల్లు అయిన దాన్ని బేస్ చేసుకొని
ఆగనే ఆగలేదు.
మేము అనేది అది సార్, వేరేది కాదు.
ఇవి మున్సిపాలిటీ
వచ్చారు సార్.
మీరేనా అండి? ఐడియా ఉంది ఏమన్నా కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఏమన్నా?
అదే సెక్షన్ ఐడి టీపీ గారు డ్యూటీలో ఉన్నారు సార్.
ఏ డ్యూటీ?
టీపీ గారు ఎంజాల్ డ్యూటీలో ఉన్నారు.
కొంచెం
టీపీ ఎవరు?
Dinesh sir, Dinesh Dinesh.
Number ఉంటే రాదు, నెంబర్ ఉంటే రాదు, మేము మాట్లాడతాము, సూచనలు తీసుకుంటాము. మీతోటే పని మాకు.
TPS. TPO Dinesh.
బఫర్లో ఏం చేయట్లేదు.
నమస్తే.